ఏం చేయాలి ఏం చేయాలి? నా నుంచి తప్పించుకుని ఎక్కడికి పారిపోతావా అభి? నిన్నెలా పట్టుకోవాలో నాకు బాగా తెలుసు. డింపుల్ బయటే ఉంది కదా, దానికి కాల్ చేస్తా.
This number is currently switched off.
ఈ డింపుల్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి? ఇది రీల్స్ తీసుకుని తీసుకుని ఛార్జింగ్ మొత్తం అవగొట్టినట్టుంది దీన్ని. ఛ! ఏం చేయాలి ఇప్పుడు?
అమ్మా అభి, వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఇదిగోమ్మా డబ్బులు. నానా, నానా, ఇప్పుడు మీకు ఎలా ఉంది?
కొంచెం పర్వాలేదమ్మా.
ఇప్పుడే డాక్టర్తో మాట్లాడాను నాన్న. అమ్మ సమయానికి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకురావడం వల్ల సమస్య పెద్దది కాకుండా మిమ్మల్ని కాపాడగలిగారంట. ఇంకో రెండు మూడు రోజుల్లో డిశ్చార్జ్ చేసేస్తానన్నారు. మీరింక భయపడాల్సిన పనేం లేదు నాన్న. అమ్మ, నాన్న నువ్వు జాగ్రత్తగా చూసుకో.
అదేంటి అప్పుడే అప్పగింతలు చెప్తున్నట్టు చెప్తున్నావు? వెళ్ళిపోతావా?
అభిని వెళ్ళని సరోజిని, ఇప్పుడు నేను కొంచెం బానే ఉన్నాను కదా.
ఆయన నా కోసం ఎదురు చూస్తూ ఉంటారమ్మా. నాన్నకేం కాదు, నువ్వు టెన్షన్ పడకు.
అమ్మా అభి, నువ్వు వెళ్ళమ్మా. ఇక్కడేమైనా ఉంటే అమ్మ చూసుకుంటుందిలే.
సరే నాన్న, సరే అమ్మా.
అభి,
అమ్మా,
నేనొక మాట అడగనా?
అడుగమ్మా.
ఇందాక నేనేదో కంగారులో నువ్వు చెప్పింది ఊరికే వదిలేశాను. ఇప్పుడు అడుగుతున్నాను చెప్పవే. నిజంగా నువ్వు మా దగ్గరేం దాచట్లేదు కదా?
సరోజిని, నువ్వే విషయం గురించి మాట్లాడుతున్నావు? అభి ఏ విషయం మన దగ్గర దాస్తోంది?
అమ్మా, నాన్నున్న పరిస్థితి ఏంటి? నువ్వు అడిగే ప్రశ్నలేంటి?
అది కాదే, వచ్చినప్పటినుంచి చూస్తున్నాను, చాలా ముభావంగా ఉన్నావు. మనసులో ఏదో బాధను మోస్తున్నట్టు కనిపిస్తున్నావు. అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను.
అమ్మా అభి, మీ అమ్మ చెప్పింది నిజమా? నిజంగానే నువ్వు మాకేదైనా చెప్పకుండా దాస్తున్నావా?
నాన్న, మీరు కూడా ఏంటి? మీకిలా అయిందని నేను కాస్త బాధలో ఉన్నాను. అది చూసి అమ్మ తనకిష్టమైన కథలన్నీ అల్లేసుకుంటుంది.
అంతే అంటావా అమ్మా?
ముమ్మాటికి అంతే. అమ్మా, అనవసరంగా నాన్నని ఈ సమయంలో టెన్షన్ పెట్టకు. నేను వెళ్ళొస్తాను నాన్న, జాగ్రత్త.
అలాగే అమ్మా, నువ్వు జాగ్రత్త.
నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించండి నాన్న. ఏ ఆడపిల్లకైనా అత్తారింట్లో సమస్య ఉంటే అమ్మగారింట్లో చెప్పుకుంటుంది. కానీ మీరున్న పరిస్థితుల్లో ప్రశ్నార్థకంగా మారిన నా జీవితం గురించి మీకు చెప్పలేను. మీకు చెప్పి ఇంకా బాధ పెట్టలేను. అందుకే మీరు అడిగే ప్రశ్నలకి అర్థం పర్థం లేని జవాబులు చెప్తున్నాను. నన్ను క్షమించండి. ఇప్పుడు ఉన్న సమస్యలు చాలా అన్నట్టు ఇప్పుడు ఆ ఇంద్ర కూడా నాకు పెద్ద సమస్యలా మారాడు. వాడి నుంచి ఎలా తప్పించుకోవాలి? ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి?
ఈ ఇంట్లో నుంచి ఎలా బయటపడాలి? నాకు సాయంగా ఉంటుందనుకున్న డింపుల్ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టింది.
హలో,
హేయ్, ఎక్కడ చచ్చావు డింపుల్?
చావలేదు సార్, బతికే ఉన్నాను.
ఇలాంటి పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్పావంటే పుచ్చ పేలిపోతుంది. ఇందాక ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది, ఇప్పుడెలా స్విచ్ ఆన్ అయింది?
సిగ్నల్ ప్రాబ్లం అయి ఉంటుందిలేండి సార్. అమ్మాయి దొరికిందా? అభిని పట్టుకున్నారా?
దాన్ని నేను పట్టుకోవడం కాదు, నేనిక్కడ ఇరుక్కుపోయాను.
సార్, మీరలా పొడి పొడిగా చెప్తే నా బుర్రకు అర్థమవుతుందా? కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
ఆ అభి తప్పించుకుని నన్నింట్లో పెట్టి తాళం వేసి వెళ్ళిపోయింది. కనీసం అది వెళ్ళిపోయిన సంగతి కూడా తెలీదా నీకు? నువ్వు రీల్స్ చేస్తూ కూర్చుంటున్నావా అంతేనా?
అదేం లేదు సార్, నేను ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తున్నాను. ఆ అభి ఎప్పుడు వెళ్ళిపోయిందో ఏంటో.
నోరు విప్పితే అబద్ధాలు. నీ గురించి నాకు బాగా తెలుసు. సరే, వచ్చి తాళం పగలగొట్టి డోర్ ఓపెన్ చేయి.
అలాగే సార్, ఇప్పుడే వస్తున్నాను.